లంబోదరుడి వాహనం మూషికం. నిజంగానే నిజమైన ఎలుకను వాహనంగా పెట్టలేరు కాబట్టి విగ్రహాన్ని అయితే వాహనంగా పెట్టడం ఒక ఆనవాయితీ. కానీ ఇక్కడ అయితే నిజంగానే మూషికం ఉండేసరికి నాకైతే ఆశ్చర్యం వేసింది. అది కూడా ఒకటి కాదు, అమ్మవారి దగ్గర మరొకటి. ఇంతకీ ఈ విగ్రహం ఎక్కడా అనుకుంటున్నారు కదా, మన నెల్లూరులోని లంబోదర సెంటర్లో పూణేలోని త్రిశందు గణపతి ఆలయం తరహాలో చాలా గ్రాండ్గా సెట్ అయితే వేశారు. కోరిన కోర్కెలు తీర్చే విధంగా కోర్కెల గుంజలను కూడా ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాట్లన్నీ నా మిత్రుడు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి అలాగే దాట్ల చక్రవర్ధన్ రెడ్డి వీరిద్దరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కొనసాగుతున్నాయి. స్టార్టింగ్లోనే అటు శివుణ్ణి ఇటు శ్రీ మహావిష్ణువుని టోటల్గా చూడముచ్చటగా సెటప్ అయితే చాలా చూడ చక్కగా ఏర్పాటు చేశారు. ఇంతకీ ఇక్కడికి వచ్చిన వారికి మీ కోరికలు తీరినట్లయితే ఎస్ అని కామెంట్ చేయండి. ఈ రీల్ని వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన డివోషనల్ దినేష్ ఛానల్ని అలాగే నెల్లూరు ఆల్రౌండర్ పేజ్ని ఫాలో చేయండి.